హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ కట్టా ప్రసాద్ విరచిత అంశంగా జీవజాతుల పుట్టుక జీవ పరిణామ సిద్ధాంతం వెలుగు చూసి నూట అరవై ఐదు సంవత్సరాలు గడిచింది నవంబర్ ఇరవై నాలుగు నాటికి. డార్విన్ జీవ పరిణామం విప్లవం అనే అంశాన్ని గుర్తు చేస్తూ ప్రొఫెసర్ కట్టా ప్రసాద్ విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జీవజాతుల పుట్టుక జీవ పరిణామ సిద్ధాంతం, డార్విన్ జీవ పరిణామ విప్లవం. అది పద్దెనిమిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగు జీవ పరిణామ సిద్ధాంతం వెలుగు చూసిన రోజు. చార్లెస్ డార్విన్ రాసిన జాతుల పుట్టుక, the origin of species ఆ గ్రంథం విడుదలైన సందర్భం నాటి మేధో ప్రపంచాన్ని, శాస్త్ర కోవిదుల్ని ఒక్క కుదుపు కుదిపివేసిన అరుదైన సంఘటన. అది ఎంతటి సంచలనం సృష్టించిందంటే ఆ పుస్తకం వచ్చిన తొలినాడే పన్నెండు వందల యాభై కాపీలు అమ్ముడైనాయి. విజ్ఞాన శాస్త్ర రంగంలో ఏ ఇతర ఆవిష్కరణ కలిగించనంతటి కదలికను డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం తీసుకొచ్చింది. జీవుల ఉనికిపై, అవి భూమిపై ఎలా అభివృద్ధి చెందాయో వివరించే సిద్ధాంతం కావడం అందుకు ఒక కారణం. అంతేకాదు, అప్పటి వరకు నమ్ముతూ వస్తున్న జీవ సృష్టి సిద్ధాంతానికి ఇది సవాల్ అవ్వడం జీవ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి కొత్త బాట వేసింది. ఇంతకు ముందు ఊహించనైనా ఊహించని కొత్త కోణాన్ని ఆధారాలతో ఆవిష్కరించింది. జీవుల పుట్టుకపై డార్విన్ వివరణ సరళంగా, సులభగ్రాహ్యంగా ఉంది. జీవులు ఇప్పుడు ఎలా ఉన్నాయో అలానే సృష్టించబడినాయి అన్న విశ్వాసాన్ని వమ్ము చేసింది. జాతి అనేది దగ్గరి పోలికలున్న మరో జాతి నుండి పరిణామం చెందుతుంది అని చెప్పాడు. అంతటితో ఆగిపోలేదు డార్విన్.
పరిణామం ఎలా చెందుతుందో కూడా చెప్పాడు. అదే ప్రకృతి ఎంపిక లేదా న్యాచురల్ సెలక్షన్. పరిణామాన్ని నడిపించే భౌతిక శక్తిగా ప్రకృతి పరిస్థితులు పనిచేస్తాయి అని ఆయా కాలాల్లో ఉన్న వాతావరణ పరిస్థితుల్ని తట్టుకొని నిలబడ్డ జీవులే ముందు తరాలకు తమ లక్షణాలను బదిలీ చేస్తాయి అన్నది దీని సారాంశం. ఈ సిద్ధాంతం ఎదుర్కొన్న వ్యతిరేకత, విమర్శలు మున్నెన్నడూ కనీ విని ఎరుగనివి. ప్రకృతి ఎంపికను వివరించేందుకు సాధారణంగా పారిశ్రామికీకరణ కాలం నాటి బ్రిటన్ను ఉదహరిస్తారు. పారిశ్రామిక విప్లవానికి ముందు చెట్ల బోదెలపై తిరుగాడే సీతాకోక చిలుకలు తెల్లగా ఉండేవి. అదే పంతొమ్మిదవ శతాబ్దం ద్వితీయార్ధంలో తెల్లటి సీతాకోక చిలుకల సంఖ్య తగ్గి నల్లటి సీతాకోక చిలుకలు ఎక్కువగా రావడం జరిగింది. కాలుష్యంతో చెట్ల బోదెలు నల్లబారటం, తెల్లవాటిని శత్రువులు తేలిగ్గా గుర్తించేలా చేయటమే ఇందుకు కారణం. అదే సమయంలో నల్లటి సీతాకోక చిలుకలకు అది వరమైనది. శతాబ్దాంతానికి కాలుష్యం నివారించబడినప్పుడు ఈ పరిస్థితి తలకిందులు కావటం జరిగింది. జీవుల జనాభాపై వాతావరణ పరిస్థితుల ప్రభావాన్ని ఈ ఉదాహరణ తేటతెల్లం చేస్తున్నది. ఇది వాస్తవమే అయినప్పటికీ సీతాకోక చిలుకలు సీతాకోక చిలుకల్లానే ఉన్నాయి కదా. ఈ దృష్టాంతం జీవపరిణామానికి సాక్ష్యం కానేరదిగు అని సృష్టివాదులు తిరస్కరించారు. వాతావరణ పరిస్థితులు స్వల్ప మార్పులను తీసుకురాగలవేమో కానీ నూతన జాతులను సృష్టించలేవని వారి వాదన. దీనిలో కొంత హేతుబద్ధత లేకపోలేదు. డార్విన్ కాలానికి సహేతుకమైన సమాధానం లేదు. డార్విన్ మరణించిన ఒక దశాబ్దం తర్వాత కానీ ఈ చిక్కుముడి వీడలేదు. మన కళ్ళెదుట అపరిమితమైన జీవ వైవిధ్యం కనిపిస్తుంది. అంటే భిన్న జాతులు కలిసి మెలిసి జీవిస్తున్నాయి. భిన్న జాతులు అంటున్నామంటే వాటి మధ్య ప్రత్యుత్పత్తి సంబంధాలు ఉండవు అని అర్థం. పరస్పరం ప్రత్యుత్పత్తి జరపగలిగిన జీవులనే ఒక జాతిగా గుర్తిస్తారు. ఒక జాతి నుండి మరో కొత్త జాతి ఆవిర్భావం జరగటం సత్యమైతే వాటి రెండింటి మధ్య ఏ రకమైన ప్రత్యుత్పత్తి సంబంధం ఉండకూడదు. ఇదెంతవరకు సాధ్యం? ప్రకృతిలో అసలు జరుగుతుందా? ఇరవయో శతాబ్దపు ఆరంభంలో ప్రిమిరోజ్, అదే పూల మొక్కలు, ఆ మొక్కల్లో వికసించిన హైబ్రిడ్ల రూపంలో దీనికి సమాధానం దొరికింది. London Royal Botanical Garden అక్కడ నిర్వహించి ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శనలో ఒక మొక్క అందరినీ దృష్టిని ఆకర్షించి ప్రత్యేక బహుమతి అందుకుంది. ఈ ప్రిమిరోజ్ అసాధారణంగా పెద్ద ఆకులు పూలతో ఉండటమే అందుకు కారణం. దీనికి క్యూ ప్రిమిరోజ్గా పేరు పెట్టారు. దీన్ని ఒక హైబ్రిడ్గా భావించి ఏ మొక్కల కలయిక వలన ఇవి వచ్చి ఉంటాయో ఊహించి వాటి మధ్య సంకరం చేశారు. కానీ వచ్చిన మొక్కలు వంధ్య అంటే గొడ్డుమోతుగా మిగిలిపోయాయి. ఈ వంధ్య మొక్కల్లో పంతొమ్మిది వందల ఐదులో మరో అద్భుతం చోటు చేసుకుంది. ఏ కాయలు కాయని ఒక వంధ్య మొక్కలో ఒక కొమ్మ మాత్రం పూలు పూయటం ఆ అద్భుతం. వీటి విత్తనాల నుండి వచ్చిన మొక్కలు పరస్పరం ప్రత్యుత్పత్తి జరపగలిగాయి. కానీ హైబ్రిడ్కి జన్మనిచ్చిన వాటి తల్లిదండ్రులతో మాత్రం ప్రత్యుత్పత్తి విఫలమైంది. అంటే ఒక కొత్త జాతి ప్రకృతి సహజంగా ఎవరి ప్రమేయం లేకుండానే ఆవిర్భవించింది. ఒరిజినల్ ప్రిమ్రోజులు వంధ్యంగా ఎందుకున్నాయి? కొత్తగా వచ్చినవి ఎందువలన ఫలవంతమైనాయి? దీనికి లెటీస్ దిగ్బీ పరిశోధనలు సమాధానం ఇచ్చాయి. క్రోమోజోముల సంఖ్య ఇందుకు కీలకం. వంధ్య ప్రిమ్రోజులలో పద్దెనిమిది క్రోమోజోములుంటే ఫలవంతమైన వాటిలో అందుకు రెట్టింపు ముప్పై ఆరు ఉండటమే కారణం. నూతన జాతులు ఆవిర్భవిస్తాయన్న డార్విన్ సూత్రీకరణను ఇది బలపరిచింది. ఇలాంటి అనేక రుజువులు గత శతాబ్ద కాలంలో కొల్లలుగా వచ్చి పరిణామ సిద్ధాంత విశిష్టతను చాటి చెప్పాయి. జాతుల పుట్టుక వెలువడిన నవంబర్ ఇరవై నాలుగును ప్రపంచం జీవ పరిణామ దినోత్సవంగా జరుపుకుంటున్నది. ఇదండి జీవజాతుల పుట్టుక, జీవ పరిణామ సిద్ధాంతం వెలుగు చూసి నూట అరవై ఐదు సంవత్సరాలు గడిచిన నవంబర్ ఇరవై నాలుగు నాటికి డార్విన్ జీవ పరిణామం విప్లవం అనేటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ ప్రొఫెసర్ కట్టా ప్రసాద్ విరచిత ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞానాంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.